Welcome to special interview. నేను రాజు. ఇవాళ మనతో ఉన్నటువంటి గెస్ట్ వచ్చేసి ఒక రకంగా చెప్పాలంటే రాయలసీమలోనే ప్రస్తుతం ఒక వైవిధ్యభరితమైనటువంటి రాజకీయాలు చేస్తూ ముందుకు వెళ్తూ ఉన్నటువంటి ఒక రాజకీయ నాయకుడు. సో ఆయన మీద రకరకాలైనటువంటి విమర్శలు, ఆరోపణలు, అంతేకాకుండా రకరకాలైనటువంటి కామెంట్స్ ఏవి చేసినా సరే వాటన్నింటిని కూడా పట్టించుకోకుండా కేవలం ప్రజలు, ప్రజా సమస్యల పరిష్కారమే అజెండాగా ఆయన ముందుకు వెళ్తూ ఉన్నారు. కాసే చెట్టుకే రాళ్ల దెబ్బలు అన్నట్టు ఆయన చేసేటటువంటి పనుల మీద తీవ్రమైనటువంటి విమర్శలు చేస్తూ చాలామంది వెళ్తూ ఉన్నా సరే వాటన్నిటిని కూడా పట్టించుకోవడం కేవలం తన పని తాను చేసుకు వెళ్తూ ఉన్నటువంటి వ్యక్తి. ఆయన మరెవరో కాదు, రైల్వే కోడూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్, అలాగే Kadapa urban development authority chairman Mukka Rupananda Reddy గారు. ఒకసారి ముక్కా రూపానంద రెడ్డి గారు మనతో ఉన్నారు, వారితో ఇంటరాక్ట్ అవుదాం. నమస్తే సార్.
నమస్తే సార్.
ఏంటి సార్ మొత్తానికి రైల్వే కోడూరు, ఒకప్పుడు రైల్వే కోడూరు అంటే రాయలసీమలో కడప జిల్లాలో వెనుకబడినటువంటి ప్రాంతం, దోపిడీలకి, అవినీతికి, అక్రమాలకి నిలవమైనటువంటి ప్రాంతం. మరి ఏంటి ఈరోజు సేమ్ సిచ్యువేషన్ ఉందా? ఏమన్నా మార్పు తీసుకొచ్చే ప్రయత్నం చేశారా? మార్పు ఏమైనా కనిపిస్తుంది?
ఈరోజు మన రైల్వే కోడూరు నియోజకవర్గంలో మంచి పంట పంటలు ఊటీలాగా ఉంటుంది. రైల్వే కోడూరు నియోజకవర్గం చాలా స్మూత్గా పోయే నియోజకవర్గంగా ఉండేది. కొన్ని సమస్యల వల్ల కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చినాయి గత ఇరవై సంవత్సరాల నుంచి. ఈరోజు ఆ సమస్య అనేది లేదు, డెవలప్మెంట్ లేదు గత ఇరవై సంవత్సరాల నుంచి. ఈరోజు ఎన్డీఏ కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎంత డెవలప్మెంట్ అంటే రైల్వే కోడూరులో కనీ విని ఎరుగని రీతిలో డెవలప్మెంట్ చేయడం జరుగుతుంది. నూట యాభై కోట్ల వర్క్, రోడ్ వర్క్స్ చేయడం జరిగింది. ఇంకా యాభై కోట్ల వర్క్ కూడా రాబోతుంది రాబోయే ఒక నెల రెండు నెలల కాలంలో. తప్పకుండా నాకు ఇరవై సంవత్సరాల తర్వాత నా కోడూరు ప్రజలు నన్ను ఆశీర్వదించిన దానికి, నేను కోడూరు నియోజకవర్గంలో పుట్టినందుకు వాళ్ళ రుణం తీర్చుకోవడానికి నేను ఈ రాజకీయాల్లోకి వచ్చాను. తప్పనిసరిగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో అన్నిటికంటే మంచి నియోజకవర్గంగా తీర్చిదిద్దడానికి ప్రయత్నం చేస్తాను.
ఓకే, అంటే మీరు ఇప్పుడు ఒక మాట అన్నారు, ఇరవై సంవత్సరాల తర్వాత ఆదరించారు అని చెప్పేసి. మరి ఇరవై సంవత్సరాల్లో పడినటువంటి బాధలు, ఇబ్బందులు ఇవే మిమ్మల్ని అధికారంలోకి తీసుకొచ్చేందుకు, లేకపోతే ఇక్కడ మీ పార్టీకి సంబంధించి, మీ కూటమికి సంబంధించి అభ్యర్థిని గెలిపించడానికి దోహదపడ్డాయి అనుకోవచ్చా?
అది పొరపాటు. పులివెందుల తర్వాత కడప డిస్టిక్లో స్ట్రాంగ్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీకి కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కానీ.
ఇక్కడ తెలుగుదేశం పార్టీకి ఓటర్స్ ఉన్నారు కానీ నాయకత్వ లోపం ఉండడం వల్ల ఈ ఇరవై సంవత్సరాలు మనం గెలవలేకపోయినాం. ఈరోజు నన్ను ఆదరించి, నేను చేసే మంచి కార్యక్రమాలను ఆదరించి నన్ను గెలిపించినందుకు కోడూరు ప్రజల రుణము నేను తీర్చుకోవాలంటే తప్పకుండా వాళ్ళకి సహాయంతో అండదండలుగా నేను ఉంటానని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నా.
ఓకే, అంటే ఇప్పుడు మీరు పెట్టినటువంటి అభ్యర్థి ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు, మీరు నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా ఉన్నారు. సో సమన్వయంతో పనిచేయడం కావచ్చు, తర్వాత వచ్చేసి అభివృద్ధి కార్యక్రమాలు, ఇందాక మీరు రోడ్ల గురించి చెప్పారు, ఇవి కాకుండా ఇంకా ఏంటి మీ ప్రణాళికలు ఏంటి రైల్వే కోడూరు మీద?
ఇప్పుడు మా రైల్వే కోడూరుకి నగిరి గాలేరు కాలువ అనేది చాలా ముఖ్యం. గండికోట నుంచి లాస్ట్ టైము సీఎం గారు థౌజండ్ క్రోర్స్ కడప వరకు అలాట్ చేశారు. మేము రిక్వె రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మన ముఖ్యమంత్రి గారికి అయితేనేమి, డిప్యూటీ ముఖ్యమంత్రి గారికి అయితేనేమి, నగిరి గాలేరు కాలువ ఒక టూ థౌజండ్ క్రోర్స్ కన్నా మాకు ఇంతకుముందు ఆల్రెడీ శాంక్షన్ అయింది, టెండర్స్ అయిపోయినాయి, కాలువలు కూడా తవ్వున్నారు, ల్యాండ్ అక్వైర్ చేశారు, అన్నీ రెడీ ఉన్నాయి. టూ థౌజండ్ క్రోర్స్ కన్నా వచ్చి వచ్చిన వచ్చినట్టు వచ్చినట్లయితే కోడూరు రాజంపేట నియోజకవర్గం సస్యశ్యామలం అయిపోతుంది. మాకెందుకంటే ఇప్పుడు వరకు ఒక్క కాలువలు కానీ ఒక ప్రాజెక్ట్ కానీ లేదు. ఓన్లీ బోరు సహాయంతో మా అరటి కానీ మామిడి కానీ బొప్పాయి కానీ పండించుకోవడం జరుగుతుంది. ఆ ఒక్క ప్రాజెక్టు కన్నా వస్తే కోడూరు రాజంపేట సస్యశ్యామలం అవుతుంది, ప్రజలందరూ చాలా సంతోషంగా ఉంటారని నేను చెప్పడం జరిగింది. తప్పకుండా చేస్తామని మన ముఖ్యమంత్రి గారు హామీ ఇవ్వడం కూడా జరిగింది.
అంటే వస్తే నమ్మకం ఉందా, తెచ్చే సత్తా మీకుందా?
మనిషి అనుకుంటే సాధించలేనిది ఏదీ లేదు. ఈరోజు ఇరవై సంవత్సరాల తర్వాత నేను గెలుస్తానని నమ్మకం అనేది నాకు లేదు. మేము ఇంట్లో ప్రతి ఒక్కరూ హార్డ్ వర్క్ చేసి, ప్రతి ఒక్కరూ ప్రజలందరూ హార్డ్ వర్క్ చేసి, నాయకులు కార్యకర్తలు కష్టపడి పనిచేసి ఇరవై సంవత్సరాల తర్వాత సాధించుకోగలిగినాం. ఎమ్మెల్యే గెలిపించినారు ప్రజలు ఆశీర్వదిస్తుంటే. ఇది కూడా ఇది పెద్ద వర్క్ ఏం కాదు, ఖచ్చితంగా వేల కోట్లు ప్రాజెక్టు నడుస్తున్నాయి మన స్టేట్లో. ఇది కేవలం రెండు వేల కోట్లు వర్క్ ఇస్తే కోడూరు రాజంపేట సస్యశ్యామలం అవుతుంది. ఎన్డీఏ కూటమి తప్పకుండా ఈ పని నెరవేరుస్తుందని మనసారా నమ్ముతున్నా.
మీరు ఒక మాట అన్నారు, కుటుంబంలో అందరం కష్టపడ్డాం, కష్టపడిన తర్వాత ఇరవై ఏళ్ళు లేనటువంటిది ఇరవై ఏళ్ళ తర్వాత సాధించుకోగలిగామని మీరు చెప్పారు. అయితే మీ కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళు ప్రజల కోసం తపన పడుతున్నారా, లేకపోతే అధికారం కోసం తపన పడుతున్నారా, లేకపోతే అధికారుల మీద పెత్తనం చేయడం కోసం తపన పడుతున్నారా, ఏంటి దీని మీద ఒక రకమైనటువంటి ప్రజల్లో ప్రజల్లో అని నేను చెప్పను కానీ ఒక వర్గం దీని మీద తీవ్రమైనటువంటి విమర్శలు ఆరోపణలు చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి, దాని మీ దగ్గర ఆన్సర్ ఉందా?
ముఖ్యంగా మీరు అన్నట్టు కాసిన చెట్టుకే రాళ్ళు పడతాయని ఆ సామెతగా నేను హ్యాపీగా రియల్ ఎస్టేట్ కన్స్ట్రక్షన్ చేసుకొని హైదరాబాద్లో తొమ్మిది గంటలకు ఆఫీస్కి వచ్చి ఆరు గంటలకు ఇంటికి పోతూ పది మందికి సాయం చేసుకుంటూ ఉన్నాను. నేను రాజకీయాలు రాకముందు ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు, వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు కూడా నా ఫౌండేషన్ ఉన్నది. ప్రతి నేను ఇక్కడ రైల్వే కోడూరులో పుట్టినందుకు ఏదో ఒకటి రుణం తీర్చుకోవాలనే పద్ధతిలో నేను రాజకీయాల్లోకి రావడం జరిగింది. కానీ ఏ స్వార్థంతో కానీ పదవుల కోసం కానీ నేను ఇప్పటి వరకు పాకులాడలేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు కూడా నేను పదవుల కోసం ఎప్పుడు నేను పోయి అప్పుడు ఉండే సీఎం గారిని పోయి నాకు పదవి ఇది కావాలా అది కావాలని అడగలేదు. ఈ రోజు కూడా నేను అడగలేదు. సారు వాళ్ళు హామీ ఇచ్చారు, ఎస్ నేను ఎటువంటి పరిస్థితుల్లో నేను గెలిపించుకొని వస్తాను సార్ నేను చెప్పాను, గెలిపించాను. రాజకీయంగా వాళ్ళు చూసుకుంటారు నా నాది ఏంటి అనేది.
ఓకే.
కాబట్టి మేము స్వార్థం కోసము నిస్వార్థంగా పార్టీకి సేవ చేస్తాం, విలువలతో కూడా రాజకీయం చేస్తాం తప్పితే ఒకటి చెప్పి ఒకటి చేయడము, పార్టీని మోసం చేయడం అది మా చ మా చేత కాదు. జీవితంలో అటువంటి పని చేయం. అటువంటి పని చేసేటప్పుడు ఖాళీగా కూర్చొని రిజైన్ చేసేసి ఖాళీగా బిజినెస్ చేసుకుంటాం తప్పితే పార్టీకి ద్రోహం చేసే పని ఏ రోజు మేము చేయం.
అంటే ఎన్నికలు ముగిసి ఫలితాలు వచ్చిన తర్వాత ఒక ఐదారు నెలలు గడిచిన తర్వాత అన్ని నియోజకవర్గాలకు ఒక ఎమ్మెల్యే ఉంటే రైల్వే కోడూరుకి ఐదు మంది ఎమ్మెల్యేలు అని ఒక విస్తృత స్థాయి ప్రచారం చేసేటటువంటి అది కుట్ర అనుకోవాలనా లేకపోతే వాస్తవమా అనేది ఆన్సర్ మీరు చేయాలి. యాక్చువల్గా ఎందుకని ఆ విధమైనటువంటి ఒక ప్రచారం జరిగింది?
ఇప్పుడు రాజకీయంగా ఎదుగుతూ ఉండామనే ఉద్దేశంతో వాళ్లకు ఓర్వలేక మాకు రాజకీయ భవిష్యత్తు ఉండదనే ఉద్దేశంతో వాళ్ళు ఆ విధంగా అంటున్నారు తప్పితే మేమేమి నలుగురం కలిసి కూర్చొని ఇక్కడ రాజకీయం చేసి సంపాదించుకోవాలనేది ఏం లేదు. ఈ రోజు వరకు ఈ రోజు కూడా నలభై యాభై లక్షలు ఖర్చు పెడుతున్నాను నేను. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఎవరు ఇన్ఛార్జ్ కానీ ఏ ఎమ్మెల్యే ఖర్చు పెట్టింది ఆఫ్టర్ ఎలక్షన్ తర్వాత నేను ఖర్చు పెడుతున్నా, గుండె మీద చేసుకొని చెప్తాను, చిన్న కరప్షన్ లేకుండా చేస్తున్నా.
నిజంగా కరప్షన్ చేయట్లేదా మీరు?
నో, ఒక్కటి నిరూపిస్తే నేను నేను పార్టీకి రిజైన్ చేస్తాను. ఒక్కటి నిరూపిస్తే నేను కరప్షన్ చేశానని ఎవరైనా అంటే నేను పార్టీకి రిజైన్ చేస్తాను, నాకు అవసరం లేదు. విలువలతో కూడా రాజకీయం చేస్తా.
రికార్డ్ రికార్డ్ అవుతుంది ఇదంతా, రికార్డ్ అవుతుంది ఇదంతా.
Yes, no problem.
Okay. అయితే ఇప్పుడు ఇంకొకటి, ఓకే, ఇందాక ఒకటి ఏదో అన్నారు నలభై యాభై లక్షలు ఖర్చు అవుతుంది సంవత్సరానికే, ఎందుకు అంత ఖర్చు ఎందుకు అవుతుంది?
నేను కట్టుబడి ఉంటాను నేను దేనికైనా సరే. నెలకు నా వెహికల్ మెయింటెనెన్స్, శాలరీస్, ఫుడ్డు, నా మెయింటెనెన్స్, ఫౌండేషన్కు, హెల్త్ బాగాలేని వాళ్ళకి, ఏదైనా ఫీజులు కట్టిన వాళ్ళకి, గుడి కట్టుకోని వాళ్ళకి నా సొంత శక్తి ఫౌండేషన్ ద్వారా నేను చేస్తున్నా. కావాలంటే అకౌంట్తో సహా నేను చూపించి మీకు ఇస్తాను.
ఓకే. అయితే ఇంత చేస్తున్నారు మీరు, చాలా ధైర్యంగా చెప్తున్నారు, సవాలు విసురుతున్నారు, ఒక చిన్న కరప్షన్ చేస్తున్నా సరే I'm ready to resign అని చెప్పేసి. అయితే అలాంటి రూపానంద రెడ్డి గారు టీడీపీలో ఉన్నటువంటి వాళ్ళని పక్కన పెట్టేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఎక్కువగా పెద్దపీట వేస్తున్నారు, వాళ్ళతోనే ఆయన తిరుగుతున్నారు, వాళ్ళు చెప్పిందే వింటున్నారు, ఒక కోటరీ రాజకీయం ఆయన దగ్గర నడుస్తుంది.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనే వాళ్ళకి నేను గన ఏ ఒక్క పని చేస్తున్నా, వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నా, నేను కొంతమందిని పార్టీలో జాయిన్ చేసుకోవడం జరిగింది. అయినా కూడా వాళ్ళకి ఏ పదవి నేను ఇవ్వను. ఫస్ట్ టైం సెకండ్ టర్మే ఇస్తాను. ఫస్ట్ తెలుగుదేశం పార్టీ కష్టపడి మొదటి నుంచి ఉన్న వాళ్ళకి మాత్రమే నేను ఇవ్వగలను అని చెప్పి వాళ్ళు ఒప్పుకున్న తర్వాత కొంతమందిని పార్టీలో జాయిన్ చేసుకోవడం జరిగింది. ఎందుకంటే పార్టీ బలపడాలంటే కొంతమందిని మనం జాయిన్ చేసుకుంటే కానీ పార్టీ బలపడదు. లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తున్నాయి, మనకు అవసరం తప్పకుండా మనం అన్నింటిలో గెలవాలంటే కొంతమంది సపోర్ట్ కూడా కావాలా. మనం కేవలం పన్నెండు వేల ఓట్లతో గెలిచాం మనం, అది సరిపోదు. పార్టీ ఇంకా స్ట్రెంగ్త్ రావాలంటే అందరినీ కలుపుకొని పోయే మనస్తత్వం ఉండాలి. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళకి ఒక్కరిని కూడా నేను ఇబ్బంది పెట్టే మనస్తత్వం కానీ నాకు ఏం లేదు. నన్ను ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో వాళ్ళు ప్రాబ్లం చిన్న చిన్న ప్రాబ్లం క్రియేట్ చేస్తున్నాము, రాజకీయంగా భవిష్యత్తు ఉండదనే ఉద్దేశంతో వాళ్ళు చేస్తున్నారు తప్పితే నాకు ఆ ఉద్దేశం లేదు. అందు జీవితంలో ఎప్పుడైనా కూడా పొరపాటు నిన్ను మిమ్మల్ని ఒక మాట అన్నాను అనుకోండి, ఈవినింగ్ లోపల నేను మళ్ళీ మీతో మాట్లాడి నేను మిమ్మల్ని సాటిస్ఫై చేస్తేనే నా మనసు కుదుట పడుతుంది. అటువంటి మనస్తత్వంలో నా తల్లిదండ్రులు పెంచారు, నేను అదే విధంగా ఉంటాను. కానీ ఒకరికి ద్రోహం చేయడము, ఒకరికి అన్యాయం చేయడము నా రక్తంలోనే లేదు.
ఓకే, అంటే ఇప్పుడు మీరు చెప్పారు రైల్వే కోడూరుని అభివృద్ధి చేస్తాను అని చెప్పేసి, ఆ డిఫరెన్స్ చూపించగలరా గతానికి ఇప్పటికి?
తప్పకుండా తప్పకుండా గత ఇరవై సంవత్సరాల నుంచి ఏమీ డెవలప్మెంట్ లేదు రైల్వే కోడూరు. ఈరోజు నూరు నూట యాభై కోట్ల వర్క్ రోడ్ వర్క్ చేస్తున్నాం. నగరి గాలేరు కాలువ కంపల్సరీ తీసుకొస్తాం. బస్ స్టాండ్ శాంక్షన్ అవుతుంది. కోడూరు వెంకటగిరి రోడ్డు శాంక్షన్ అవుతుంది. నల గత నలభై సంవత్సరాల నుంచి చిట్వేరి కోడూరు రోడ్డు లేదు, రోడ్డు వేపిస్తున్నాం. సేఫ్టీ వాల్ లేదు కోడూరు దగ్గర, ఇళ్ళు పడిపోతుండే, సేఫ్టీ వాల్ శాంక్షన్ చేయించినాం, వర్క్ జరుగుతూ ఉంది. ఇంకా ఎన్నో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, ఏమి ఒక అన్నమయ్య ఒక ఇంజనీరింగ్ కాలేజీ ఒకటి తీసుకొస్తున్నాం, ఇంకొక స్కూల్ పెట్టబోతున్నాం. అన్నీ ప్రజలకు సంబంధించి వాళ్ళు నాకు చేసిన దానికి వాళ్ళకి ఏమి చే ఎంత చేసినా కూడా తక్కువే. ఖచ్చితంగా వాళ్ళ ఆశీర్వాదము జీవి జీవితాంతం నాకు ఉంటుందని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను.
మీరు తెలుగుదేశం పార్టీకి ఇన్ఛార్జ్, కానీ ఎమ్మెల్యే వేరే ఆయన ఉన్నారు. అది మీరు తీసుకొచ్చినటువంటి మీ దగ్గర ఉన్నటువంటి అనుచరుడే ఎమ్మెల్యేని చేసినటువంటి పరిస్థితి. ఎమ్మెల్యే అధికారాలన్నీ కూడా ఏమీ ఇవ్వకుండా మీరు చేతిలో పట్టుకొని ఆయన్ని ఒక డమ్మీని చేసి నియోజకవర్గంలో మీరు పెత్తనం జలాయిస్తున్నారు.
ఇది చాలా పొరపాటు. మేము సీఎం రిలీఫ్ ఫండ్ చెక్స్ ఉన్నాయి, Every month thirty forty cheques ఇస్తున్నాం, ఎక్కడే కానీ లేదు స్టేట్లో.
ఓకే
అది కూడా ఎవరికో మన ఆఫీస్కి పిలిచి ఇవ్వడం లేదు. ఏ పంచాయతీలో ఎవరికి వచ్చిందో ఆ పంచాయతీకి వాళ్ళందరినీ పంచాయతీ వాళ్ళందరినీ పిలిచి మా ఎమ్మెల్యే గారు ప్లస్ ఆ కుటుంబంలో నా వైఫ్ కానీ ఆ బాబు గారు ఇద్దరు కలిసిపోయి ఇద్దరి చేతుల మీదుగా ఆ సీఎం రిలీఫ్ ఫండ్ చెక్ ఇవ్వడం జరుగుతుంది తప్పితే ఎక్కడున్నా కూడా ఎమ్మెల్యేకి ఆ రెస్పెక్ట్ తప్పకుండా ఉంటుంది.
ఓకే
ఎమ్మెల్యే అంటే కోడూరు నియోజకవర్గానికి ఒక ప్రథమ పౌరుడు.
అవును,
ఎటువంటి పరిస్థితుల్లో నా బిడ్డలకు చేయని పని నేను నా ఎమ్మెల్యేకి చేశా. అంత ఖర్చు పెట్టి ఎమ్మెల్యేకి గెలిపించినాం. అభిమానం లేనిది, ఒక వాల్యూ లేనిది ఆ విధంగా చేయం కదా. సర్పంచ్ చేసింది నేనే చేశాను. ఎమ్మెల్యే నా ప్రజల ఆశీస్సులతోటి ఎమ్మెల్యే కూడా గెలిపించుకోగలిగినాం. ఫస్ట్ ప్రిఫరెన్స్ ఎమ్మెల్యే, తర్వాతనే మేము.
ఓకే, ఇక్కడ ఇటీవల కాలంలో కూటమిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలో చేరినటువంటి చాలామంది నాయకులు, తంబలపల్లి దగ్గర నుంచి చూసుకుంటే చాలామంది నాయకులు రకరకాలైనటువంటి ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతోనే టచ్లో ఉన్నారు. వైఎస్ఆర్ పార్టీ నుంచి వచ్చినటువంటి కోవర్ట్లుగా ఇక్కడ చాలామంది అవుతున్నారు. మీరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి అత్యంత ఇష్టమైన, ఆయనతో కలిసి తిరిగినటువంటి వ్యక్తి మీరు, ఆయన దగ్గర అపాయింట్మెంట్ లేకుండా వెళ్ళినటువంటి వ్యక్తి మీరు. మరి మీరు ఇక్కడ ఒక కోవర్ట్గా ఎందుకు భావించకూడదు మిమ్మల్ని?
మేము విలువలతో కూడా రాజకీయం చేస్తాము గారు. మేము ఏదో ఒక పార్టీ గత నలభై నుంచి యాభై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో మా నాన్న దగ్గర నుంచి, మా అన్నల దగ్గర నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం. రాజశేఖర రెడ్డి తోటి ఉన్నాం, ఏమి జగన్ గారితోటి ఉన్నాం. కానీ కొన్ని ఇక్కడ లోకల్ పాలిటిక్స్ వల్ల తప్పని పరిస్థితిలో పార్టీ మారాల్సి వచ్చింది. పార్టీ మారిన తర్వాత ఏ పార్టీకైనా ఆ పార్టీ కట్టుబడి పనిచేస్తాం. పార్టీకి ద్రోహం చేసే సమస్య లేదు. ఒకవేళ వద్దనుకుంటే ఇంట్లో కూర్చొని వ్యాపారం చేసుకుంటాం తప్పితే పార్టీలో ఉండి వేరే పార్టీకి సాయం చేసే జీవితం మాకు అవసరం లేదు. విలువలతో కూడిన రాజకీయమే చేస్తాం తప్పితే అటువంటిది ఎవరైనా అనుకుంటే అది పొరపాటు. భగవంతుని సాక్షిగా అటువంటి పనులు మేము చెయ్యం చెయ్యం
ఒకవేళ రేపు కూటమికి ఏదైనా ఫలితాల్లో వచ్చే ఎన్నికల్లో తేడాలు వస్తాయి, మీరు కూటమిలో కంటిన్యూ అవుతారా?
హండ్రెడ్ పర్సెంట్ డౌటే లేదు దాంట్లో, హండ్రెడ్ పర్సెంట్.
ఓకే,
అదేదో మన స్వార్థం కోసం పార్టీలు మారేది అవి మాకొద్దు. ఉంటే ఉంటాం, లేకపోతే వ్యాపారం చేసుకుంటాం, అంతే.
అంతే. ఓకే, ఇంకొకటి ఇటీవల మీ మీద వచ్చినటువంటి ఒక పెద్ద అభియోగం ఏంటి అంటే, కడప అర్బన్ డెవలప్మెంట్ అథారిటీలో లేఅవుట్ల పేరుతోటి భారీగా అక్రమాలకి, ఇందాకే అన్నారు మీరు కరప్షన్ చేస్తుంటే నిరూపిస్తే రాజీ రాజీనామా చేస్తాననేసి. సరే, అయినా కూడా అది కూడా కరప్షన్ కోటా కిందకు వస్తుంది కాబట్టి అడుగుతున్నా, ఏంటి లేఅవుట్ల పంచాయతీ ఏంటి అసలు?
ఇంత అన్యాయము ఇక్కడ ప్రపంచంలో ఎక్కడా లేదు. నేను పోయి కూడా ఆఫీస్లో కూర్చొని ఒక కాఫీ నీళ్లు తాగి వస్తాను తప్పితే ఎవరు పర్మిషను గిర్మిషన్ అన్నీ ఏదున్నా కూడా స్టాఫ్ చూసుకుంటుంది, చేస్తుంది. ఒక్క రూపాయి కూడా నే దాంట్లో నేను కన్నా అన్యాయంగా కరప్షన్ చేసి ఉంటే ఎవరైతే నా మీద అభియోగం చేశారో, కొంతమంది ప్రలోభాలు పెట్టి ఈ అభియోగం చేయించారో వాళ్ళకి ఛాలెంజ్ విసురుతున్నా. ఒక్క రూపాయి ఒక్క రూపాయి కూడా నేను కుడాలో డెవలప్మెంట్ దాంట్లో కరప్షన్ చేస్తుంటే దేనికైనా సిద్ధం నేను.
ఓకే, అంటే అసలు ఏమి అంటే మీకు అసలు మీ ప్రమేయం ఉండదు. అంటే వాస్తవంగా అర్బన్ డెవలప్మెంట్ అథారిటీస్లో చైర్మన్లకు ఉన్నటువంటి అధికారాలు చాలా నామమాత్రంగా ఉంటాయి వాస్తవంగా. ఇప్పుడు మిగతా అన్ని చోట్ల కూడా చూస్తున్నాం, వీసీలే దాంట్లో ఎక్కువగా, స్పెషల్ ఆఫీసర్స్ ఎక్కువగా ఉంటారు. మరి మీ మీద ఎందుకని ఆ టార్గెట్ ఎందుకు అసలు మీరు ఎందుకు టార్గెట్ అవుతున్నారు అసలు?
రాజకీయంగా నేను ఎదిగేది చూసి ఓర్వలేక కొంతమంది శక్తులు ఆ విధంగా తయారు చేస్తున్నారు తప్పితే ఏమి. ఒక ఛానల్లో రావడం జరిగింది, ఆ ఛానల్ కూడా తప్పు లేదు, ఎవరో ప్రాబ్లం చెప్పారు, చెప్పిన దాన్ని బట్టి వాళ్ళు గమనించకుండా వాళ్ళు వేయడం జరిగింది. కానీ ఆ ఛానల్ కూడా నేను తప్పు పట్టట్లేదు, తెలుసుకొని ఛానల్లో వేస్తే బాగుంటుందని ఒక సలహా ఇస్తున్నాను తప్పితే వేరే ఉద్దేశం లేదు. నేను సింగిల్ ఎంపీ కూడా అర్బన్ డెవలప్మెంట్ కార్పొరేషన్లో కన్నా నేను కరప్షన్ చేస్తుంటే దేనికైనా సిద్ధం. కొన్ని శక్తులు నా రాజకీయ ఎదుగుదలను తట్టుకోలేక ఈ విధంగా క్రియేట్ చేస్తాను తప్పితే వేరే ఉద్దేశం లేదు.
ఆ శక్తులు ఎవరు సార్? మీ పార్టీ వల్ల లేకపోతే ప్రత్యర్థి పార్టీ వల్ల?
అందరూ ఉండొచ్చు,
మీ పార్టీ వల్ల.
ఎవరు అందరూ ఉండొచ్చు.
ఓకే
రాజకీయంగా మీకు తెలియదు ఏం లేదు. ప్రతి ఒక్కరూ ఎదుగుతూ ఉంటే ఏ విధంగా తొక్కాలనే ఆలోచన తప్పితే ఏమి. నేను ఇప్పటి వరకు ఒక్కరోజు ఒక్కరోజు చిన్న పొరపాటు చేయలేదు. రోజు ఈ ఉదయము ఏడు గంటల నుంచి రాత్రి పదకొండు గంటల వరకు సర్వీస్ చేస్తున్నాం ప్రజల గురించి. అంత తప్పితే మాకు కుళ్ళు కుతంత్రాలు రాజకీయం చేయడం మాకు చేత కాదు. ఈ రోజు కూడా ఒక్కరి మీద ఒక్కరి సింగిల్ ఒక్కరి మీద కూడా నేను కేసు పెట్టలేదు ఇప్పటి వరకు.
ఓకే, కక్షపూరిత కేసులు లేవు.
కక్షపూరిత రాజకీయాలే నాకు అవసరం లేదు. నా కోడూరు ప్రజలు నన్ను ఆస్వాదించారు, వాళ్ళ బాగోగులు చూడాలా, వాళ్ళని డెవలప్ చేయాలనే ఒకే కాన్సెప్ట్ తోటి ముందుకు పోతున్నాం తప్పితే కక్ష సాధింపు చర్యలు రాజకీయం నాకు చేత కాదు, నేను చేయను కూడా.
ఓకే, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళతో అంత అవినాభావ సంబంధం ఉంది అయితే మీకు?
No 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 Y S R Congress party అనే కాదు, ఎవరైనా సరే.
ఓకే
నేను ఒకరి మీద ఇంతకుముందే చెప్పాను, ఒక చిన్న ప్రాబ్లం మీ మీద ఏదైనా ఒక మాట అంటే నేను తట్టుకోలేను. ఏదో తప్పు చేసినా తప్పు చేసినా అనే ఫీలింగ్ నాలో ఉంటుంది. మళ్ళీ మీతో మాట్లాడినంత వరకు, మేము సాటిస్ఫై చేసేంత వరకు నేను తప్పు చేశాను ఫీలింగ్ ఉంటుంది. అట్లా పెరిగాం మేము, మా తల్లిదండ్రులు అట్లా పెంచారు.
ఓకే,
మేము ఒకరి మీద నన్ను ఏదైనా పొరపాటు ఎన్నో ఎంతోమంది యూట్యూబ్లో అది మామూలుగా గ్రూపుల్లో అది ఇదని కూడా పెట్టారు. కావాలంటే నేను ఐదు నిమిషాల్లో ఏదైనా చేయించవచ్చు, అలా కేసు పెట్టించవచ్చు, ఏదైనా చేయొచ్చు. కానీ నేను ఒక్కరి మీద కూడా వాళ్ళు తెలుసుకుంటారనే ఉద్దేశంతో అందరినీ కలుపుకొని కలుపుకొని పోవాలా, పార్టీ బలోపేతం కావాలని అది ఒక్కటే కాన్సెప్ట్ తోటి ముందుకు పోతున్నాం తప్పితే వేరే ఉద్దేశం మాకు లేదు.
ఈ ఎమ్మెల్యేని గెలిపించాను, గెలిపించడం కోసం మేమే సొంతంగా ఖర్చు పెట్టామంటున్నారు. నెలకు ఒక యాభై అరవై లక్షలు ఖర్చు వస్తుంది అంటున్నారు. మరి ఎంత ఖర్చు పెట్టి ఏ ఏం సాధించాలని? అంటే మామూలుగా అయితే మిగతా నియోజకవర్గాల్లో చూస్తే ఎలా ఉందంటే అందరికీ తెలిసిందే ఏం జరుగుతుంది అనేది, సంపాదన ఫస్ట్ తర్వాత సర్వీస్ అనేది ఉంది. మీకేం అంత ఎందుకు అంత అలాంటి పరిస్థితి ఎందుకు అసలు?
అంటే ఒక్కొక్కరి మనస్తత్వం ఒక విధంగా ఉంటుంది. రాజుగారు, నాకు నచ్చదు, నేను కరప్షన్ చేసేది నాకు నచ్చదు. నేను చేస్తే కష్టపడి పని చేయాలా, నా పార్టీని బలోపేతం చేసి చేయడానికి నేను కృషి చేయాలి.
డబ్బు అనేది ముఖ్యం కాదు, ఈరోజు ఉంటుంది రేపు పోతుంది. ఒక్కసారి ఆ కాన్సెప్ట్ మీద వచ్చినాం కాబట్టి ఇది ఫౌండేషన్ స్ట్రాంగ్గా వేయాలి. ఇక్కడ కోడూరు రైల్వే కోడూరు ఏ పార్టీ గెలిచే సమస్య లేదు. ఇంకా మీరు రాసి పెట్టుకోండి కావాలంటే.
ఓకే,
ఆ విధంగా నేను ఫౌండేషన్ వేయాలని డిసైడ్ అయిపోయి ఆ విధంగా నేను పని చేస్తున్నాను తప్పితే నా నియోజకవర్గం నాకు ఏదో బయట వ్యాపారం ముందు చేసుకుంటున్నా, కష్టపడి పని చేస్తున్నాం, ఖర్చు పెడుతున్నాం, చేస్తున్నాం.
అంటే
నా ప్రజలకు మేలు చేయాలనే ఉద్దేశంతో ఉన్నాం మేము.
అంటే స్వార్థం ఏమి లేదు.
నిస్వార్థంగా పార్టీకి సేవ చేసేవాళ్ళం మేము. గత నలభై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీకి నిస్వార్థంగా సేవ చేశాం.
అంటే
ఏ పదవులు ఆశించో ఇంకొకటో ఇంకొకటో కాదు.
అంటే రాజకీయాలు ఇలాంటి మాటలు వినడానికి చాలా హాస్యాస్పదంగా ఉంటాయి సార్. మీరు చెప్పేవి ఊహకందనటువంటి నిజాలుగా అనిపిస్తున్నాయి
మీకు ఎందుకంటే నూటికి తొంభై మంది ఎవరు ఉండరు అట్లా. ఎవరో ఒకరిద్దరు ఉంటే అది కూడా మీరు ఏముండే ఏముందిలే అందరిలాగా ఇతను కూడా అని చెప్పి మీరు అనుకోవచ్చు, కానీ అది చాలా పొరపాటు. ఇది నిస్వార్థంగా పార్టీకి సేవ చేద్దాం, నిస్వార్థంగా ప్రజలకు సేవ చేస్తాం. మా స్వార్థం ఏం లేదు దీంట్లో. దేవుడు ఇక్కడ పుట్టి ఇచ్చినంత ప్రజలకు నేను సేవ చేయాలనేది ఒకే కాన్సెప్ట్ తోటి ముందుకు పోతున్నాను తప్పితే వేరే ఉద్దేశం అయితే లేదు.
సార్. స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి. మరి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇన్ని డిస్టర్బెన్సెస్ పెట్టుకొని కొట్టే ఛాన్సెస్ ఉన్నాయా?
నాకు ప్రజల అభిమానం ఉందండి. ఎవరో నలుగురు ఐదు మంది లీడర్స్ డిస్టర్బ్ చేయాలనుకుంటే అది కాదు, భగవంతుడు డిస్టర్బ్ చేయాలనుకుంటే నేను డిస్టర్బ్ అవుతా. ఇంకెవ్వరు డిస్టర్బ్ చేయాలనుకుంటే నేను తల వంచే సమస్య లేదు. మా ప్రియతమ నాయకుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి మాట ఇచ్చాను, మాట కట్టుబడి పార్టీ కోసము ఎన్ని కష్టాలైనా పడతాను, పార్టీని గెలిపించి తీరుతాను.
ఓకే, అంటే మిగతా నియోజకవర్గం మిగతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఇవే చెప్పారు, కానీ చూస్తే వాళ్ళకి సంబంధించి ఒక్కొక్క వ్యవహారాలు బయటపడుతున్నాయి.
కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఏం జరిగినాయో మీకు తెలుసు. అవన్నీ నేను ఇప్పుడు నోటితో చెప్పాల్సిన పని లేదు. వాళ్ళతో నాకు సంబంధం లేదు. నా కాన్సెప్ట్ నాది, వేరే వాళ్ళది వేరేది. మీరు చూస్తారు కదా, ఇంకా ఉంటాం కదా ఐదేళ్ళు పదేళ్ళు, నేను కూడా ఉంటాను కదా.
ఓకే,
ఒక చిన్న పొరపాటు చేస్తే అప్పుడు అడగండి.
ఏంటి రాజకీయ వారసత్వం ఇవ్వాలనా, లేకపోతే మీరు ప్రత్యక్ష రాజకీయాల్లో రేపు ఏదైనా నియోజకవర్గాల పునర్విభజన జరిగితే రైల్వే కోడూరు నుంచి కనీసం ఆస్వార్థం కూడా లేదా?
ఎందుకుండదు, తప్పకుండా ఉంటుంది.
ఆస్వార్థం ఉంది.
ప్రజలే కోరుకుంటున్నారండి నువ్వు నిలబడమని.
ఓకే
నువ్వు నిలబడితే నాకు మేలు జరుగుతుంది, మీరు నిలబడాలా ఖచ్చితంగా అన్నప్పుడు ప్రజల కోసం ఖచ్చితంగా నిలబడాల్సి వస్తుంది, నిలబడతాం, హండ్రెడ్ పర్సెంట్ నిలబడతాం.
ఓకే, ఎవరు మీరా వారసులా?
నేనే నిలబడతాను
ఓకే
వన్ టైం
ఓకే, తర్వాత రాజకీయ వారసత్వం అలాగే కంటిన్యూ అవుద్ది.
ఓఎస్,
ఓకే, సో ఓవరాల్గా ఓకే సో ఓవరాల్గా ఎంత సార్ మీ ఏజ్?
నా ఓపిక ఉన్నంత వరకు. ఎంత అనుకుంటారు మీరు?
ఎంత? ఒక అరవై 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 ఐదు అనుకుంటున్నాను నేను.
ఎంత చెప్పండి మీరు? అరవై నాలుగు
ఓకే, సో ఇంకొక వన్ ఆర్ టూ టర్మ్స్కి అవకాశాలు ఉన్నాయంటారు అయితే.
వన్ టర్మే
ఓకే, అది కూడా ఫిక్సా?
అంతే, ఫిక్స్ అంతే.
ఎందుకని సార్? ఎందుకు?
మళ్ళీ అంతే,
వారసత్వం.
అది వారసత్వం అనే కాదు, మనకు ఓపిక ఉండాలి కదా. భగవంతుడు ఇస్తే తర్వాత విషయం తర్వాత, మనకు ఓపిక ఉండాలి, కష్టపడాలి కదా.
మరి చంద్రబాబు నాయుడు గారు కష్టపడుతున్నారు కదా ఈ ఏజ్లో.
ఆయన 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 అది వేరు, ఆయన సిస్టమ్ వేరు, ఆయన కథ ఎవరికి రాదండి, ఆయనకి ఎవరికి రాదు అది. ఆ సిస్టము మూడు గంటలకు వేయడము చేయడము అవన్నీ అందరికీ రాదు.
ఓకే సార్,
అది ఆయన వల్ల మనం చేయలేము, ఆయనతో మనం పోల్చుకోవడం చాలా పొరపాటు.
ఓకే సరే, ఓవరాల్గా మీ నియోజకవర్గంలో ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, కూటమికి సంబంధించినటువంటి ఆ పార్టీలకు సంబంధించిన నాయకులకి, ఈ డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేసే వాళ్ళకి మీరు ఏమి ఇచ్చే సమాధానం ఏంటి అసలు ఫైనల్గా?
అంటే చాలామంది కొంచెం రాజకీయంగా మేము ఎదగలేమనే ఉద్దేశంతో కొంచెం డిస్టర్బ్ చేయాలని అనుకో అనుకున్న మాట వాస్తవం. కానీ నేను అటువంటి ఇదేం అనుకోలేదు. వాళ్ళను కూడా కలుపుకొని పోయి వాళ్ళతో కూడా మాట్లాడి తెలుగుదేశం పార్టీని స్ట్రాంగ్గా తయారు చేయడానికి హండ్రెడ్ పర్సెంట్ ప్రయత్నం చేస్తా, వాళ్ళని కూడా కలుపుకొని ముందుకు పోతామని ఈ ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం.
ఫైనల్గా సార్, మీ మీద చాలా ఆరోపణలు కొంతమంది చేస్తున్నారు, లేకపోతే కొన్ని పత్రికల్లోనో మీడియాలోనో వచ్చినాయి. ఇప్పటి వరకు ఓకే, నేను సచ్చీలుని అంటున్నారు. మరి భవిష్యత్తులో మీకు అలాంటి పరిస్థితి వస్తే,
ఎలాంటి పరిస్థితి నేను చేయను జీవితంలో.
అవినీతి చేయాల్సిన పరిస్థితి వచ్చింది,
రాజకీయం మానేస్తా కానీ అవినీతి చేసి నేను రాజకీయం చేయను చేయను రాజకీయం మానేస్తాను.
చేస్తే మీరు చేశారని నిరూపిస్తే
నిరూపిస్తే నేను రిజైన్ చేస్తాను పక్క నూటికి నూరు పాళ్ళు
పక్కా? ఓకే, సవాల్.
ఎవరైనా. Yes yes
Okay
ఈరోజు నాకు వచ్చిన రోడ్స్ ఏదైతే ఉన్నాయో నేను ఆ గ్రామంకి సంబంధించి ఆడ పెద్దలు ఎవరైతే తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నారో వాళ్ళకే ఇచ్చేస్తున్నాం. గత చరిత్రలో ఎప్పుడు రాజకీయంలో అటువంటి జరగదు. వాళ్ళకే ఇస్తున్నారు, వాళ్ళే చేసుకుంటూ ఉన్నారు.
ఓకే
నాకు టూ పర్సెంట్ ఇస్తావా, ఫైవ్ పర్సెంట్ ఇస్తావా, టెన్ పర్సెంట్ ఇస్తావా అనే నాయకత్వం నాది కాదు. నేను చేయనట్లు జీవితంలో ఆ పొరపాటు చేయను చేయను.
ఓకే ఓకే అంటే కేవలం నిస్వార్థంతోనే మీరు రాజకీయాలు చేస్తున్నారు.
నిస్వార్థంతో విలువలతో కూడిన రాజకీయం చేస్తున్నాను తప్పితే విలువలు అనేది లేనప్పుడు నేను రాజకీయం మానేస్తాను.
ఓకే, క్లియర్ కట్గా సవాల్ విసురుతున్నారు ఏదన్నా సరే.
O S O S O S thank you sir, నమస్తే.
Okay, thank you sir. సో ఓవరాల్గా ఇది ముక్కా రూపానంద రెడ్డి గారు చెబుతున్నట్టు, ఎవరైనా సరే అవినీతి చేశానని నిరూపిస్తే రాజకీయాల నుంచి తప్పుకునేందుకు సిద్ధంగా ఉన్నానని చెప్పేసి ఆయన సవాల్ విసురుతున్నారు. మరి వినిపిస్తుందో లేదో ఆ సవాళ్ళు ఎవరైతే విమర్శలు చేస్తున్నారో వాళ్ళు ఇప్పటికైనా సరే నిరూపించగలిగేటటువంటి శక్తి సామర్థ్యం ఉంటే నిరూపిస్తే ఖచ్చితంగా రాజకీయాల నుంచి తప్పకుండా చాలా ధైర్యంగా చెప్తున్నారు. అంతేకాకుండా గుండెల మీద చేసుకొని చెప్తున్నారు, సవాల్ విసురుతున్నారు, చాలా గట్టిగా కూడా చెబుతూ ఉన్నటువంటి పరిస్థితి. సో రాజకీయాల్లో నిస్వార్థంగా చేస్తున్నాను అనేటువంటి అంశాన్ని కూడా ఆయన చెబుతూ ఉన్న పరిస్థితి. ఇది వాళ్ళ స్పెషల్ ఇంటర్వ్యూ. మరో ఇంటర్వ్యూ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.